చీకటి పడుతున్న సమయం, రోడ్డుకిరువైపులా దట్టమైన చెట్లున్నాయి. భార్గవ్ బైక్ నడుపుతున్నాడు. వెనుక నుండి ఎవరో పిలిచినట్టు అనిపించింది. భార్గవ్, ఆగరా భార్గవ్. ఆ గొంతెక్కడో విన్నట్టుంది, కానీ గుర్తుపట్టలేకపోతున్నాడు. వెనక్కి తిరిగి చూశాడు, ఎవరూ లేరు. భ్రమై ఉంటుందనుకొని బైక్ స్టార్ట్ చేశాడు. కొంచెం దూరం వెళ్ళాక అకస్మాత్తుగా తన భుజంపై ఒక చల్లటి చేయి పడింది. భార్గవ్ ఉలిక్కిపడి వెనక్కి తిరిగాడంతే. ఆ ఒక్క క్షణంలో ఎదురుగా ఒక నల్లని ఆకారం. ఈ లోకంలో మన కంటికి కనిపించేది కొంతైతే, మన ఊహకు అందని చీకటి ప్రపంచం మరొకటుంది. మనం సుఖంగా ఉన్నప్పుడు మనల్ని చూసి మురిసిపోయేవారు ఎంతమంది ఉంటారో, మన ఎదుగుదలను చూసి కుళ్ళుకొని క్షుద్రశక్తులతో మన జీవితాల్ని నాశనం చేయాలని చూసే వాళ్ళు కూడా అంతే మంది ఉంటారు. ఈరోజు నేను మీకు చెప్పబోయే కథ ఒక యథార్థ సంఘటన. ఇది విన్న తర్వాత మీరు ఒక్కసారిగా వణికిపోతారు. ఈ కథ భార్గవ్ అనే యువకుడిది. భార్గవ్ చదువుకున్నవాడు. విదేశాల్లో స్థిరపడి చిన్న వయసులోనే కోట్లు సంపాదించాడు. కానీ ఒక తప్పుడు కన్ను, అసూయతో నిండిన ఒక క్షుద్ర ప్రయోగం ఆ నిండు ప్రాణాన్ని, ఆ కుటుంబాన్ని ఎలా కుదిపేసిందో ఇప్పుడు విందాం. ఈ కథను మీరు తప్పకుండా చివరి వరకు వినండి. అది రెండు వేల పద్నాలుగు సంవత్సరం, కోనసీమలోని ఒక గ్రామం. ఆ అందమైన గ్రామం రాజవరం. ఆ ఊరిలో శివయ్య గారి కుటుంబానికి మంచి పేరుంది. ఒక పదిహేను ఎకరాల వరకు పొలం, ఊరిలో గౌరవం. అన్నింటికి మించి విదేశాల్లో ఉంటున్న పెద్ద కొడుకు భార్గవ్. భార్గవ్ దాదాపు ఆరేళ్ల తర్వాత లండన్ నుంచి తన సొంతూరికి వస్తున్నాడు. ఊరి పొలిమేర్లోకి కారు రాగానే ఊరంతా ఒక్కసారిగా అలజడి మొదలైంది. కారు దిగిన భార్గవ్ని చూసి ఊరి జనం నోరెళ్లబెట్టారు. ఆరడుగుల ఎత్తు, కండలు తిరిగిన శరీరాన్ని చూస్తుంటే సినిమాల్లో హీరోలాగా ఉన్నాడు. చాలా రోజుల తర్వాత అమ్మానాన్నను చూసిన భార్గవ్ అమ్మానాన్న కాళ్లపై పడతాడు. తమ్ముణ్ణి హద్దుకుంటాడు. వాళ్ళందరూ ఇంటికొస్తారు. ఇంట్లో అంతా పండగ వాతావరణం. అయితే ఆ సంతోషం వెనుక ఒక చేదు నిజం దాగుంది. భార్గవ్ లండన్లో ఒక అమ్మాయిని ప్రేమించాడని, త్వరలోనే పెళ్లి చేసుకుని అందర్నీ కెనడా తీసుకెళ్తానని చెప్పాడు. అది విన్న శివయ్య దంపతుల కళ్ళల్లో ఆనంద బాష్పాలు చిందాయి. కానీ అదే సమయంలో ఈ దృశ్యాన్ని ఇంటి బయట ఎవరో అసూయతో చూస్తున్నారు. భార్గవ్ ఎదుగుదల, ఆ కుటుంబ సంతోషం చూసి భరించలేని ఒక దగ్గరి బంధువు మనసులో విషం నింపుకుంది. ఒక వారం గడిచింది. ఒకరోజు సాయంత్రం భార్గవ్ తన బైక్ మీద పక్కూరికి పని మీద వెళ్ళాడు.
చీకటి పడుతున్న సమయం, రోడ్డుకిరువైపులా దట్టమైన చెట్లున్నాయి. భార్గవ్ బైక్ నడుపుతున్నాడు. వెనుక నుండి ఎవరో పిలిచినట్టు అనిపించింది. భార్గవ్, ఆగరా భార్గవ్. ఆ గొంతెక్కడో విన్నట్టుంది, కానీ గుర్తుపట్టలేకపోతున్నాడు. వెనక్కి తిరిగి చూశాడు, ఎవరూ లేరు. భ్రమై ఉంటుందనుకొని బైక్ స్టార్ట్ చేశాడు. కొంచెం దూరం వెళ్ళాక అకస్మాత్తుగా తన భుజంపై ఒక చల్లటి చేయి పడింది. భార్గవ్ ఉలిక్కిపడి వెనక్కి తిరిగాడంతే. ఆ ఒక్క క్షణంలో ఎదురుగా ఒక నల్లని ఆకారం. ఆ తర్వాత ఏం జరిగిందో అతనికి తెలియదు. గంట తర్వాత రోడ్డు పక్కన పడి ఉన్న భార్గవ్ను చూసి ఊరి జనం శివయ్యకు ఫోన్ చేశారు. శివయ్య, భార్గవ్ తమ్ముడు సూర్య అక్కడికి చేరుకునేసరికి భార్గవ్ వింతగా ప్రవర్తిస్తున్నాడు. చూపులో ఏదో తేడా ఉంది. మనిషి స్పృహలో లేడు. తమ్ముడు సూర్య, అన్నయ్య ఏమైంది? బైక్ ఎలా పడిపోయింది? భార్గవ్ వణుకుతూ, నాన్న, నా బైక్ వెనకాల ఎవరో కూర్చున్నారు, అది నన్ను పట్టుకుందని వణుకుతున్నాడు. శివయ్య భయపడిపోయాడు. వెంటనే ఇంటికి తీసుకెళ్లి దిష్టి తీశారు. అప్పటికి భార్గవ్ కాస్త శాంతించాడు. కానీ అది కేవలం తుఫాను ముందు ప్రశాంతత మాత్రమే అని వారికి తెలియదు. ఆ రోజు రాత్రి సమయం రెండు గంటలవుతుంది. భార్గవ్, సూర్య ఒకే గదిలో పడుకున్నారు. అకస్మాత్తుగా సూర్యకు ఏదో వింత శబ్దం వినిపించి మేల్కోవచ్చింది. గదిలో ఎవరో గుసగుసలాడుతున్నారు, ఎవరో పిచ్చి పిచ్చిగా నవ్వుతున్నారు. సూర్య కళ్ళు తెరిచి చూశాడు. భార్గవ్ మంచం మీద కూర్చొని ఉన్నాడు. కానీ అతని చూపులు తల పైకప్పు వైపున్నాయి. భార్గవ్ ఒక అపరిచిత గొంతుతో, వీడు నావాడు, వీడిని నేను తీసుకపోతాను, వీడి రక్తం నాది. అది చూసిన సూర్య భయంతో వణికిపోతూ, అన్నయ్య ఏమైంది అంటూ భార్గవ్ భుజం పట్టుకున్నాడు. భార్గవ్ నెమ్మదిగా సూర్య వైపు తిరిగాడు. ఆ ముఖం చూసిన సూర్యకు ఆ క్షణంలో గుండాగింది. భార్గవ్ కళ్ళు నిప్పు గోళాల్లా ఎర్రగా ఉన్నాయి. నోటి నుండి ఎర్రటి చొంగ కారుతుంది. తెల్లగా ఉండాల్సిన పళ్ళు ఎవరో రక్తం పోసినట్లుగా ఎర్రగా మారిపోయాయి. భార్గవ్ సూర్య వైపు చూస్తూ ఒక వింత నవ్వు నవ్వాడు. సూర్య గది బయటకు పరిగెత్తి తలుపు వేయబోయాడు. కాని ఆశ్చర్యమేమిటంటే తలుపు ఎవరో బయటి నుండి లాక్ వేసినట్టు అస్సలు రావడం లేదు. సూర్య భయంతో ఆ రాత్రి పెట్టిన కేకలు, నాన్న తలుపు తీయండి, అన్నయ్యకేదో అయింది. ఆ కేకలకు బయటున్న శివయ్య ఇరుగు పొరుగు వారొచ్చి ఆ తలుపును బద్దల కొట్టారు. లోపలికి వెళ్ళి చూస్తే భార్గవ్ అక్కడ లేడు. కిటికీలు మూసేసి ఉన్నాయి. గదిలో ఎక్కడా దాక్కునే చోటు లేదు. చివరకు మంచం కింద సామాన్ల బాక్స్ పెట్టె తెరిచి చూస్తే భార్గవ్ ఆ పెట్టెలో కుక్కుకొని ఉన్నాడు. అతన్ని బయటికి లాగగానే భార్గవ్ పిచ్చిగా నవ్వుతూ తన తండ్రి మీదికి దూకాడు. ఆ సమయంలో భార్గవ్ నోటి నుండి వీడు నా వాడు, వీడి ప్రాణం నాది అనే మాటలు వినిపిస్తున్నాయి. ఇరుగు పొరుగు వాళ్ళు పది మంది మనుషులు పట్టుకున్న భార్గవ్ ఆగడం లేదు. ఆ సమయంలో అంత బలం భార్గవ్కి ఎలా వచ్చిందో ఎవరికీ అర్థం కాలేదు. అందులో ఉన్న ఒక పెద్దాయన సలహా మేరకు భార్గవ్ను దగ్గర్లో ఉన్న ఒక బాబా దగ్గరికి తీసుకెళ్లారు. ఆ బాబా ఏదో మంత్రిచ్చిన జలాన్ని చల్లగానే భార్గవ్ స్పృహ కోల్పోయాడు. అప్పుడా బాబా, నాయనా, మీ అబ్బాయి మీదున్నది సాధారణమైన ప్రేతాత్మ కాదు, ఇదొక భయంకరమైన జిన్, దీనికి చాలా శక్తుంది. అది విన్న శివయ్య రెండు చేతులు జోడించి, ఎవరు నా కొడుకుకు ఈ అన్యాయం చేశారు స్వామి అని అడిగాడు. అప్పుడా సిద్ధాంతి తన జ్ఞాన దృష్టితో చూసి ఇలా చెప్పాడు, మీ సొంత బంధువుల్లోనే ఒక ఆవిడ మీ కొడుకు సంపాదన చూసి వాడు విదేశాల్లో పెళ్లి చేసుకుంటున్నాడని ఓర్చుకోలేక ఒక మాంత్రికుడి దగ్గరికి వెళ్ళి భార్గవ్ వాడిన బట్టలు, భార్గవ్ జుట్టిచ్చి ఈ జిన్ క్రియను ప్రయోగించింది. వాడు సంతోషంగా ఉండకూడదు, వాడి వంశం నాశనం అవ్వాలనేదే ఆవిడ కోరిక. అది విన్న శివయ్య విస్తుపోయాడు. ఎందుకంటే తన రక్తం పంచుకొని పుట్టిన వారే ఇంత దారుణానికి ఒడిగడతారా? శివయ్యకున్ను భార్గవ్కు ఆ చేతబడి ఎవరు చేశారో ఆ బాబా చెప్పారు. ఎవరు చేశారో వాళ్ళ డీటెయిల్స్ చెప్పొద్దన్నారు కాబట్టి నేను చెప్పట్లేదు. ఆ సిద్ధాంతి పూజలు చేసి ఆ జిన్ని తన శక్తులతో ఒక సీసాలో బంధించాడు. శివయ్య దీన్ని తీసుకెళ్లి ఏదైనా అడవిలో ఎవరూ లేని చోట లోతుగా పాతిపెట్టు, ఇది మళ్ళీ బయటికి రాకూడదు, ఒకవేళ వస్తే అది రెట్టింపు పగతో వస్తుంది. శివయ్య సూర్య కలిసి ఆ సీసాను ఒక నిర్మానుష్య ప్రదేశంలో పాతిపెట్టి వచ్చారు. కొన్ని రోజులు గడిచాయి. భార్గవ్ మళ్ళీ మామూలు మనిషి అయ్యాడు. పెళ్లి చేసుకుని తన ఫ్యామిలీని, తన భార్యను తీసుకుని కెనడా వెళ్ళిపోయాడు. అంతా బాగానే ఉంది. కానీ వాళ్ళ మనసులో ఇప్పటికీ ఒక భయం. పెరుగుతున్న జనసంచారంలో ఆ సీసాలో ఉన్న ఆ జిన్ను బయటికి తీస్తే మా పరిస్థితి ఏమవుతుందనే భయం. ఈ కథ నుండి మనం నేర్చుకోవాల్సిందేమిటంటే, మన సంతోషాన్ని అందరితో పంచుకునే ముందు ఒక్కసారి ఆలోచించండి. దిష్టి, అసూయ అనేవి మనిషికి ఏ స్థాయికైనా దిగజారుస్తాయి. బయటుండే వ్యక్తుల కంటే మన చుట్టూ ఉండే బంధువుల పట్ల జాగ్రత్తగా ఉండండి. ఎవరైనా ఏదైనా వస్తువులిస్తే తీసుకోకండి. ఈ భార్గవ్ కథ మీకు నచ్చినట్లయితే షేర్ చేయండి. మీతో కూడా ఏమైనా ఇలాంటి అనుభవాలుంటే కామెంట్స్లో తెలియజేయండి, లేదా స్క్రీన్పై ప్లే అవుతున్న జీమెయిల్కు మెసేజ్ చేయండి. జాగ్రత్తగా ఉండండి. ఈ వీడియోను ఇంతసేపు వీక్షించినందుకు ధన్యవాదాలు.